ఓం నమ శివాయ. నా పేరు వామన్ రావు మహారాజ్, కమలాపురం మండల, మనూరు, తాలూకా నారాయణఖేడ్, జిల్లా సంగారెడ్డి. దైవ సంకల్పంతో, మా గురుగారి యొక్క ఆశీర్వాదంతో శ్రావణ మాస పర్వకాలంలో ప్రతి సోమవారం ఒక శివాలయంలో విధంగా శివనామ చింతన మహోత్సవం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రేపటి సోమవారం షట్కార్ పెట్రోల్ పంప్ ఎదురుగా సంగమేశ్వర మందిర్ నారాయణఖేడ్లో ఈ యొక్క సోమవార పర్వకాల నిమిత్తంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. కార్యక్రమం యొక్క వివరాలు ఏమనగా, ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దాకా లింగా లింగాభిషేకము, ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు దాకా సామూహిక ఓమన శివ నామ జపము, పది గంట ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు దాకా శివపురాణ కాలక్షేపం, తదనంతరం మహాప్రసాదం. అదేవిధంగా రెండో సోమవారం కడపల్ విధంగా విద్యాధర సంగమేశ్వర మందిరం వద్ద జరపబడుతుంది. మూడో సోమవారం మహాదేవ్ మందిర్ గోసాయిపల్లిలో జరపబడు జరపబడుతుంది. నాలుగవ సోమవారం కొప్పల్ ఉమామహేశ్వర సంగమేశ్వర మందిరం కొప్పల్లో జరపబడుతుంది. ఐదవది అమావాస్య, శని అమావాస్య వస్తుంది కాబట్టి ఐదవది నాగరిక ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయంలో ఈ కార్యక్రమం జరపబడుతుంది. ఓం నమ శివాయ.
ఇప్పుడు చెప్పు.
ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ అనేకంగా సహకరిస్తూ ఉన్నారు. ఈ విధంగా వంద వంద యాభై మంది వరకు దాకా ఈ కార్యక్రమంలో మా యొక్క ఓ భజన బృందం చేరుకుంటున్నారు. చాలా ఆనందంగా ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేసే ఉద్దేశం ఏంటి అనగా, ఈ యొక్క మందిరాల యొక్క అభివృద్ధి కావాలి, మందిర యొక్క పవిత్రత ఉండాలి, సమాజంలో దైవభక్తి కలగాలి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి, అందరూ కూడా తల్లిదండ్రులు సేవ చేయాలి, దేశ రక్షణ కొరకు విధంగా అందరూ తోడ్పడాలి. ఈ ఉద్దేశం నుంచి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఓం నమః శివాయ.
Please do subscribe to S K S Fly T V.